మన బస్తీలలో రెక్కాడితే కానీ డొక్కలు వాళ్ళు ప్రతి నిత్యం పది ఇండ్లల్లో అంట్లు తోమపోయేటోళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, చేపలు అమ్ముకొని, కంకులు అమ్ముకొని, ఏ సీజన్లో కదా అమ్ముకొని బతికేటువంటి ఆడపిల్లలు కావచ్చు. వాళ్ళకి ఏమి ఇస్తాడు తెలుసా? అలాంటి పేద వాళ్ళకు, రెక్కల కష్టం నమ్ముకొని పనిచేసే వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు సంవత్సరం. రెండు వేల రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా ఎవరికైనా? ఎవరికి ఇవ్వలేదు. ఆటో నడుపుకుంటే వాళ్ళకి ఏమి ఇస్తా అని చెప్పి చూసిందా? ఆటో నడుపుకునే ప్రతి ఆటో యజమానికి, ఆటో డ్రైవర్కు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిందా? ఇవ్వలేదు. అంటే ఇట్లా ఆనాడు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వచ్చేది లేదు ఇచ్చేదని చెప్పి అనేక రకాల హామీలు ఇచ్చింది. పేరుకేమో ఆరు గ్యారంటీలే కానీ అరవై ఆరు సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిండు. అరచేతిలో వైకుంఠం చూపించిండు. కానీ ఇంతవరకు ఒక్క బస్సులలో ఫ్రీ తప్ప ఇంతవరకు ఏమీ రాలేదు, ఏమి రాలేదు. ఇవ్వాలంటేనో మొన్న మొన్నే కదా అని చెప్పి మూడు నెలలు అని చెప్పి వంద రోజులు అని చెప్పి ఉపయోగపడుతుంది తప్ప ఇంకొక రెండు నెలలు కనుక గడిచిపోతే ఏమయ్యా నీకు ఇచ్చింది ఐదేళ్ళకే కదా, నీకేం యాభై ఏళ్ళు అధికారం ఇవ్వలే కదా, ఎప్పుడు ఇస్తావు అని చెప్పి అడిగే పరిస్థితి వస్తుంది. రెండోది, నేను ఇక్కడ నారాయణ జోపిడి అని ఇక్కడ ఉంటుంది. నారాయణ జోపిడి చాలా దారుణమైనటువంటి గుడిసెలు, దుర్గంధం, మనుషులైనా ఇక్కడ ఉండేదని చెప్పి అనుకున్నాం మేము. నేను అంటున్నామా, మీకు తెలుసా కేసీఆర్ మూడు దిక్కుల ఇల్లు కట్టించింది. ఓ దగ్గర ఐదు వందలు, ఓ దగ్గర ఎనిమిది వందలు, ఓ దగ్గర పది వందలు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అర్బన్ హౌసింగ్ కింద శాంక్షన్ చేస్తే వాటి కొన్ని డబ్బులు కలేసి కట్టింది తప్ప కేవలం కేసీఆర్ కట్టించింది కాదు. పదేళ్ళు గడిచింది. మీ పక్కకే ఉంటుంది ఐడిహెచ్ కాలనీ. వంద ఇల్లు కట్టించి వంద ఇల్లు కట్టించి అందరికీ గిట్లాటిల్లే కట్టిస్తా అని చెప్పి మీకు చెప్పి పది సంవత్సరాలు అయింది. ఆరేళ్ల కింద మొదలు పెడితే ఇప్పుడిప్పుడే కట్టిండ్రు, కొన్ని మాత్రం ఇచ్చిండ్రు, కొన్ని మాత్రం ఇవ్వడానికి భయపడ్డరు. వాటికి కూడా పేదోళ్ళ దగ్గర కొంతమంది బ్రోకర్లు డబ్బులు వసూలు చేయించారని చెప్పి ఆరోపణలు. కానీ మీకు హామీ ఇస్తా ఉన్నా, రేపు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మోడీ సర్కారు నాలాంటి కనుక గెలిస్తే పేదలకి డబుల్ బెడ్రూమ్లు కట్టించే జిమ్మదారు మాది అని చెప్పి మీకు హామీ ఇస్తాం. మొన్నటి దాకానేమో మొన్నటి వరకేమో వాళ్ళు ఇచ్చింది అనుకున్న తప్ప వాళ్ళు ఇయ్యలేదు, అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అమ్మా ఇది కంటోన్మెంట్, ఇది కంటోన్మెంట్. ఈ కంటోన్మెంట్లో జరిగే పనులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పైసలు కాదు.
మీరు కట్టిన పన్నుల పైసలు కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలు తప్ప ఇక్కడ ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదు. ఉల్టా మనకు తొంభై వేల తొంభై లక్షల లీటర్లు తొమ్మిది లక్షల లీటర్లు నీళ్ళ కోసం డబ్బులు కడితే దాంట్లో కూడా దండి కొట్టి యాభై లక్షల లీటర్లు మాత్రమే నీళ్ళు సప్లై చేస్తుంది తప్ప తొంభై లక్షల లీటర్లు సప్లై. జనరల్గా మిలిటరీ ఒక ఇంచు భూమిని గుంజుకొని అట్లాంటిది నూట డెబ్బై ఐదు ఎకరాల భూమిని ఫ్లైఓవర్ల కోసం ఇచ్చి హైదరాబాద్ ప్రజలకు సౌకర్యం పెంచే ప్రయత్నం చేసింది.